Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి DIRECT OWNER కి సంబంధించిన తక్కువ రేట్లోనే మనకి one ninety eight square yards గల OPEN PLOTS FOR SALE ఉందండి. ఫ్రెండ్స్, ఎవరైతే హైదరాబాద్లో DIRECT OWNER properties కోసం చూస్తున్నారో వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మోర్ అండ్ మోర్ ఇలాగే DIRECT OWNER properties మీ ముందు తీసుకురావడానికి ప్లీజ్ ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. లొకేషన్ వచ్చేసి ఎల్బీ నగర్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్లో, హయత్ నగర్ బస్ స్టాండ్ నుంచి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న బాగ్ హయత్ నగర్ ఏరియాలో మనకి నూట తొంభై ఎనిమిది గజాల NORTH FACING మంచి డైమెన్షన్స్తో కూడిన OPEN PLOTS FOR SALE ఉన్నాయండి. One ninety eight square yards లో రెండు ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. రెండు కూడా మంచి NORTH FACING and front వచ్చేసి సీసీ రోడ్ కూడా ఉందండి. కంప్లీట్గా హౌజెస్ మధ్యలో ఉన్న ప్లాట్ అండి మీరు చూస్తుంది. టోటల్ డెవలప్మెంట్స్ అన్ని కూడా ఉన్నాయి. అండ్ ఈ ప్లాట్స్కి FULL LRS PAID అండి, కాబట్టి మీకు BANK LOAN కూడా వస్తుంది. ఎగ్జాక్ట్ మీకు హయత్ నగర్ బస్ స్టాండ్ నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కోల్డ్ స్టోరేజ్ బ్యాక్ సైడ్ అండి. BANK LOAN తో కూడిన fully LRS paid OPEN PLOTS మీరు చూస్తున్నారు. అండ్ ఇది DIRECT OWNER సంబంధించిన ప్లాట్స్ అండి. సో ఎటువంటి బ్రోకరేజ్ కమిషన్ మీ నుంచి చార్జ్ చేయదు. డిస్ప్లేలో మేము DIRECT OWNER number తెలియజేస్తున్నాము, వెంటనే సంప్రదించండి. ప్రైస్ వచ్చేసి fifty five thousand per square చెప్తున్నారు. జనరల్ ఇక్కడ మార్కెట్ రేట్ కన్నా తక్కువగానే కోట్ చేస్తున్నారండి. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ OPEN PLOTS రెండు కూడా కేవలం మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయండి. మార్కెట్ రేట్ కన్నా తక్కువనే సేల్ చేస్తున్నాను. And it is very urgent sale అండి. Fully LRS paid, BANK LOAN తో కూడిన మంచి రెసిడెన్షియల్ జోన్, చుట్టూ కూడా మొత్తం ఇల్లులు ఉన్నాయండి. మీరు చూడొచ్చు, మధ్యలో ఉన్న ప్లాట్, అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి. వెంటనే హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు అండి. One ninety eight square yards లో OPEN PLOTS రెండు ఉన్నాయి. మోర్ డీటెయిల్స్ కోసం మేము డిస్ప్లేలో ఉన్న నెంబర్ ఉంది, ప్లీజ్.